నమస్తే అండి. ధనుసు రాశి వారికి మార్చి 8వ తేదీ శనివారం శుభ ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ధనుసు రాశి వారికి ఈరోజు అనుకున్న పనులు పూర్తి చేయడంలో బాధ్యతగా ఉంటారు. అత్యుత్తమ సమయంగా చెప్పవచ్చు. ప్రతి విషయంలో ఉత్సాహం మరియు సంతోషంగా ముందుకు సాగుతారు. మీరు చేయాలి అనుకున్న పనులు కూలంకషంగా వ్యవహరించిన తరువాత ముందుకు సాగుతారు. ఆస్తులు, ఇతర విలువైన వస్తువులు కొనుగోలు చేసే వారికి అనుకూలమైన సమయం. ముఖ్యమైన పనులు పూర్తి చేసే సమయంలో కొన్ని ఒత్తిళ్లు ఉన్నప్పటికీ చివరికి సజావుగా ఉంటుంది. కుటుంబ సభ్యులతో సమయాన్ని గడుపుతారు మరియు వారి కోసం ఖర్చులు చేస్తారు. ఆదాయ మార్గాలు పెంచుకోవడానికి చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. పెండింగ్లో ఉన్న పనులు సమర్థవంతంగా పూర్తి చేస్తారు. కొత్త పరిచయాలు ఏర్పడతాయి. తద్వారా ఖర్చులు చేస్తారు. మీరు చేసే పనులు ద్వారా ఎదుటివారిని ఆకట్టుకుంటారు. మీకు సంబంధం లేని విషయాల గురించి చర్చించకండి. కోపం మరియు దూకుడు ధోరణితో ఉండకండి. కొన్ని సమస్యలు వచ్చే సమయమనే చెప్పవచ్చు. ఆరోగ్యం విషయంలో శ్రద్ధ వహించాలి. స్వల్పపాటి ఆరోగ్య సమస్యలు వచ్చే సమయం. తీసుకునే ఆహారంలో జాగ్రత్త వహించండి. ఆధ్యాత్మిక భావంతో ఉంటారు. తూర్పు ఉత్తర ద్వారం అనుకూలమైన మార్గం. ఇంట్లో నుండి బయటకు వెళ్లే ముందు శ్రీరామనామాన్ని స్మరించండి. మీకు రుణ సమస్యలు ఉన్నట్లయితే వాటిని అధిగమించడానికి చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. మీ చేతులతో రుణాలు తీసుకున్నా ఇచ్చినా బాధ్యతగా ఉండండి. ఉద్యోగస్తులకు సజావుగా ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నంలో ఉన్న వారికి ఇది అనుకూలమైన సమయం. వ్యాపార రంగంలో ఉన్నవారు ఆశించిన లాభాలు గణిస్తారు. భాగస్వామి వ్యాపారస్తులు ఏకవాక్యతో ముందుకు సాగండి. వ్యాపార ప్రదేశాలలో లక్ష్మీ గణపతి యంత్రాన్ని పెట్టండి. విద్యార్థులు శ్రద్ధ మరియు ఏకాగ్రత అవసరం. మీకు మార్గమధ్యలో గోమాత కనిపిస్తే ఏదో ఒక ఆహారం పెట్టండి. జీవిత భాగస్వామితో సంతోషంగా ఉంటారు మరియు ప్రయాణాలు చేస్తారు. వివాహ ప్రయత్నాలు చేసే వారికి శుభదాయకం. వాహన ప్రయాణాలు చేసేవారు జాగ్రత్త వహించండి. ఈ రాశివారు విష్ణు సహస్రనామాన్ని చదవండి. దుర్గా అమ్మవారిని, లక్ష్మీ గణపతిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేసినట్లయితే ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.